ఈరోజు ఉదయం ఆంధ్రప్రదేశ్ రాజమండ్రిలో బ్రదర్ ప్రవీణ్ పగడాల గారి అనుమానాస్పద మృతి ఏదైతుందో దాని మీద ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నిష్పక్షపాతంగా వ్యవహరించాలి, దర్యాప్తును ఓ నిజాయితీ కలిగినటువంటి అధికారులతో చేపించాలని చెప్పేసి డిఎస్ఎంగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఒక డిఎస్ఎంఏ కాదు, మిగతా తెలంగాణ వ్యాప్తంగా ఉన్నటువంటి క్రైస్తవ సోదరులందరూ కూడా ప్రవీణ్ పగడాల గారి మరణాన్ని జీర్ణించుకోలేకపోతున్నారు. దాని పట్ల దిగ్భ్రాంతిని వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే ప్రవీణ్ పగడాల గారు కేవలం ఆయన క్రీస్తు బోధనలు చెప్పలే, ఈ భారతదేశంలో చరిత్రలో వెలికి రానటువంటి చరిత్రను బయటకు తీసి ఈ దేశంలో ఒక మతం పేరు మీద మతోన్మాదులు చేసినటువంటి అనేకమైనటువంటి దాష్టికాలను, ఘోరాలను బయటకు తీసుకొచ్చి ఆ మనువాద రాక్షసాన్ని నగ్నంగా నడి రోడ్లో నిలబెట్టినటువంటి వాడు ప్రవీణ్ పగడాల. అలాంటి ప్రవీణ్ పగడాలను టార్గెట్ చేసి ఆయన ఇవాళ భౌతికంగా అంతమొంచిరని చెప్పేసి ఇవాళ తెలంగాణలో ఉన్నటువంటి క్రైస్తవ సమాజం, అట్లాగే మాలాంటి ప్రజాస్వామిక వాదులకు ఉన్నటువంటి అనుమానం. కాబట్టి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నిష్పక్షపాతంగా దర్యాప్తు చేసి ప్రవీణ్ పగడాల గారి మరణం పట్ల ఏం జరిగిందనే విషయాన్ని ప్రజల ముందు పెట్టాలి. ఇట్లా భౌతికంగా దాడులు చేస్తూ వాళ్ళ దుర్మార్గాలను, ఈ మనువాదం యొక్క నగ్న రూపాన్ని బయటకు తీసుకొస్తున్నటువంటి వాళ్ళను భౌతికంగా అంతమొందిస్తామంటే అది అయ్యే పని కాదు. ఒక ప్రవీణ్ పగడాల బదులు సమాజంలో వందల మంది ప్రవీణ్ పగడాలు వస్తారు. కాబట్టి మీరు ఎంచుకున్నటువంటి మార్గం ద్వారా ఏమి సాధించలేరు. ప్రవీణ్ పగడాల గారి మరణం పట్ల మొత్తం క్రైస్తవ లోకం దిగ్భ్రాంతిలో ఉంది. అట్లాగే మాలాంటి దళిత వాదులు కానీ, ప్రజాస్వామికవాదులు కానీ, పౌరహక్కుల సంఘాలు కానీ ఆ మరణం పట్ల దిగ్భ్రాంతిని వ్యక్తం చేస్తున్నాం, అనుమానాలు వ్యక్తం చేస్తున్నాం. ఆ కుటుంబానికి ఏదైతుందో మా ప్రగాఢమైనటువంటి సానుభూతిని వ్యక్తం చేస్తూ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మరీ ముఖ్యంగా చాలా గొప్ప నీతులు మాట్లాడేటువంటి పవన్ కళ్యాణ్ దీని మీద స్పందించాలి. ప్రవీణ్ పగడాల మరణం పట్ల ఖచ్చితంగా ఒక స్పష్టమైనటువంటి ప్రభుత్వం చేయాలని చెప్పేసి చేస్తా ఉన్నాం.
క్రైస్తవుల ఐక్యత, క్రైస్తవుల ఐక్యత.
వర్ధిల్లాలి.
ప్రవీణ్ పగడాల గారు అమర్ రహే. ప్రవీణ్ పగడాల గారు ప్రవీణ్ పగడాల గారు.
అమర హై, అమర హై.